ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న రేవంత్ రెడ్డికి రోజురోజుకు ప్రజాదరణ పెరుగుతుండడాన్ని గమనించిన బీజేపీ, బీఆర్ఎస్లు రేవంత్ రెడ్డిని ఇబ్బందులకు గురి చేసేందుకు కుట్రలు పన్నుతున్నాయన్నారు రెడ్డి సంఘం అసోసియేట్ ప్రెసిడెంట్ భూంపల్లి రాఘవరెడ్డి. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు నోటీసులు జారీ చేయడాన్ని ఆయన ఖండించారు. ఎన్నికల వేళ రేవంత్ రెడ్డి ప్రచారం చేయకుండా ఉండేందుకే బీఆర్ఎస్, బీజేపీలు ఈ కుట్రకు తెరతీశాయని విమర్శించారు. అన్ని వర్గాల సంక్షేమం కోసం తపిస్తున్న రేవంత్ రెడ్డిపై ఈగ వాలినా సహించబోమని, ఆ పార్టీలకు ఓటుతో తగిన బుద్ధి గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
బడుగు బలహీన వర్గాలు మరియు అన్ని సంఘాల మద్దతుతో ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని తను కా అన్ ముందుకు పోతున్న సమయంలో వారికి ఆటంకం కలిగించే విధంగా, వారిని మనస్తాపం కలిగించే విధంగా ఉండాలని బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం పన్నాగం అన్ని ఢిల్లీ పోలీసులతో వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వారికి ఒకటే చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రోజు రోజుకు మహిళల్లో విశేష ఆదరణ పొందుతూ మరి అన్ని వర్గాలలో వారికి తగిన ఫలాలను అందిస్తున్న సమయంలో వారిని తట్టుకోలేక బలహీనపరిచే విధంగా ఈరోజు ఢిల్లీ పోలీసులతోటి నోటీసులు ఇప్పించడం జరిగింది. అయ్యా, మీరు పది సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి గారి మీద ఎందుకు అప్పటి నుంచి నోటీసులు ఇవ్వలేకపోయారు?
తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్రజల్లో వస్తున్న ఆదరణను చూసి తట్టుకోలేక బీఆర్ఎస్ మరియు కే బీజేపీ ప్రభుత్వం కావలసుకొని కేంద్ర పోలీసుల నుండి నోటీసులు ఇవ్వడం జరిగింది. దీన్ని మేము తెలంగాణ రెడ్డి సంఘం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. రేవంత్ రెడ్డి గారికి ప్రజల్లో వస్తున్న ఆదరణను చూసి తట్టుకోలేకనే ఇలాంటి కుట్రలు పడుతున్నారు. తన ప్రచారాన్ని అడ్డుకోవాలని చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము సెంట్రల్లో కూడా, కేంద్ర ప్రభుత్వంలో కూడా అధికారంలోకి రాబోతుంది. ఈ భయంతోనే రేవంత్ రెడ్డి ప్రచారాన్ని, రేవంత్ రెడ్డి పై దుష్ప్రచారాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం కలిసి ఆడుతున్న నాటకము. రేవంత్ రెడ్డి గారి పైన ఈగ వాలినా కూడా తెలంగాణ రెడ్డి సంఘ నాయకులు చూస్తూ ఊరుకోరని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.